రారు మీరు, మా తీర్థయాత్రలు రారు మీరు, మాతో పాటు ఎందుకురా మా సంబరాలకు రారంటే, రామరా, మా దేవుడికి ఇది నచ్చదురా, మా దేవుని చిత్తమే చెప్పండి, మా చిత్తం రా. కానీ దేవుని చిత్తం నీ చిత్తవృత్తిలో జరగకపోతే నీకు నచ్చింది నువ్వు చేసి ఏమంటావంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు, అర్థం చేసుకుంటాడు, నీ బంధ అర్థం చేసుకుంటాడు. ఆయన కండిషన్స్ అప్లై అవుతాయి. దేవుడికి నచ్చినవి కొన్ని ఉంటాయి. లోకంలో అక్కడ ఉండొద్దు అంటాడు, ఉండకంతే అక్కడ. వెళ్ళొద్దు అంటాడు, వెళ్ళకంతే అక్కడ. కలొద్దు అంటాడు, కలకంతే అక్కడ. ఒకటా రెండా? బైబిల్ లోకాన్ని గురించి ఎన్నిసార్లు ఎలిబ్రేట్ చేసింది. లోకము చెడ్డది, దానికి దేవుడు నచ్చడు, ఈ లోకము ఆరాధించే దైవం నిజ దేవుడు కాదు, ఈ లోకం యొక్క దైవం సాక్షాత్తు సాతానుగాడే. ఆ సాతానుగాడు ఈ జనాల్ని మభ్యపెట్టాడు. అలాంటి లోకం నీకు ఎలా నచ్చుతుంది? నీ చిత్తవృత్తి ఎంతసేపు ఆలోచించినా, నీ మైండ్ ఎంతసేపు ఆలోచించినా ఆ లోకం నుండి ఆలోచిస్తున్నావు కనుక పర్లేదనిపిస్తుంది. కొన్ని విషయాలు పర్లేదని అంత ధైర్యంగా ఎలాగనగలుగుతున్నావు? నీ మైండ్, నీ కాన్సెప్ట్ చెప్తుంది ఏమనంటే పర్లేదని. నీ మైండ్ చెప్పింది నువ్వు విన్నావో ఎగిరిపోతావు. నీ మైండ్ చెప్పింది కాదు, దేవుని చిత్తం ఏం చెప్తుంది అది వినాలి నువ్వు. నీ మైండ్ చెప్పింది దేవుని దగ్గర పట్టుకెళ్ళు, దేవుడు చెప్తాడు ఎర్రర్రా తప్పులో ఉన్నావు అని చెప్తాడు దేవుడు. తప్పులో ఉన్నావు, తప్పులో ఉన్నావు, రాంగ్ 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 అని చెప్తుంది. మరి ఇది పర్లేదు కదా, ఎవడు చెప్పాడు పర్లేదని దేవుడు చెప్తాడు.